హాయ్ ఎవ్రీవన్, నమస్తే అందరికీ. సో ఇవాళ మన టూర్ వచ్చేసి సెంటోసా దిక్కు పోతున్నాం, సెంటోసా ఐలాండ్ దిక్కు. ఎందుకంటే మనకి ఒకటే పూట ప- బ- పని కాబట్టి పోయి రూమ్కి పోయి పీకేది ఏం లేదని చెప్పేసి తిరగడానికి వచ్చినాం. సో మనం సెంటోసా రావాలంటే ముందే ఇక్కడ వివో సిటీ HarbourFront ఈ ప్రాంతానికి రావాలన్నమాట. సో ఇక్కడ HarbourFront దగ్గర మనకి ఇక్కడ ఒకటి హాకర్ సెంటర్ ఉంటుంది, క్యాంటీన్ ఉంటాయి, క్యాంటీన్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే ఇండియన్ ఫుడ్, మిగతా అన్ని రకాల ఫుడ్ దొరుకుతుంది. సో లిటిల్ ఇండియా సెంటర్ చేసుకొని రావాలనుకున్న వాళ్ళకి ఇక్కడ మనకు HarbourFront ఎంఆర్టీ ఉంటుంది అనమాట. లిటిల్ ఇండియా నుంచి డైరెక్ట్గా HarbourFront ఉంటుంది ఎంఆర్టీ. నెక్స్ట్ బస్సులో కూడా రావచ్చు. సో ఇది HarbourFront M R T, little little India నుంచి డైరెక్ట్గా రావచ్చు అనమాట ఇక్కడికి. సో చైనీస్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి నేను డెకరేషన్ చేశాను అనమాట. ఇది HarbourFront shopping centre ఇది. మనం అటు ఇంకా లెఫ్ట్ రైట్ అటు పోతే వివో సిటీ వస్తుంది అనమాట. సో ఇట్టా వెళ్తే వివో సిటీకి వెళ్ళొచ్చు. మనం బోట్లో చూడాలనుకుంటే ఇట్లా అనమాట. సో ఇక్కడ నుంచి ఇండోనేషియా బాటమ్ ఐలాండ్ అయితే బోట్స్ ఉంటాయి అనమాట. సో మనం ఇక్కడ నుంచి అయితే ఆ బోట్స్ దగ్గర చూడొచ్చు అనమాట. బోట్స్ కానీ ఆ క్రూజింగ్ కానీ దగ్గర చూడొచ్చు. ఇటు నుంచి ముందుకు వెళ్తే మనకు ఆ గ్లాస్ వ్యూ ఉంటుంది అనమాట. అక్కడ ఏదో క్రూజ్ వస్తుంది, చిన్న బోట్. సో ఎక్కడ చివరికి కనబడేది అది సెంటోసా ఐలాండ్ అది. సో ఇక్కడ నుంచి రాను పోను దాదాపు అరవై డెబ్బై డాలర్లు ఉంటుంది కావచ్చు, అంతే ఉంటుంది. చిన్న చిన్న ఐలాండ్స్కి వెళ్ళొచ్చు అనమాట ఇక్కడ నుంచి. బాటమ్ ఐలాండ్ కానీ ఇంకా ఉన్నాయి. సో ఇప్పుడు మనం అట్లా వాడి అట్లా వాడి నడుచుకుంటూ నడుచుకుంటూ అటు సెంటోసా ఐలాండ్కి పోదాం. చూసారు కదా, కేబుల్ కార్ వచ్చేసి సెంటోసా ఐలాండ్కి వెళ్తుంది. అటు నుంచి అక్కడ సెంటోసా నుండి ఒక మోనో రైల్ వస్తుంది, కనిపిస్తుంది అక్కడ. కొద్ది జూమ్ చేస్తే ఎల్లో సెంటోసా ఐలాండ్ నుంచి వస్తుంది అనమాట. HarbourFront నుంచి సెంటోసా ఐలాండ్కి వెళ్ళడానికి ఆ మోనో రైల్లో వెళ్ళొచ్చు అనమాట. HarbourFront బిల్డింగ్ నుంచి మనం ఇటు వివో సిటీ బిల్డింగ్కి వెళ్దాం. సో వివో సిటీ బిల్డింగ్లో ఒకటి ఫ్లవర్ చూసిరుగా, చెట్టు, పూల చెట్టు, అంటే ఆయన పూలు కలిపిన చెట్టు అనమాట. సో ఈ బోట్ వచ్చేసి ఎటో పోతున్నట్టు, మరి ఏమో దాని పేరేం దిక్కులేదుగా మనకు.
సో ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం వచ్చేసి HarbourFront అనమాట. ఇటు మనం అటు నుంచి అక్కడ అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట, వాక్వే ఉంటుంది. అటు నుంచి అటు వెళ్తే మనకు అక్కడ కనిపించేది సెంటోసా ఐలాండ్. సో అక్కడ ఇంకా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ సెంటోసా ఐలాండ్ ఏంది అంటే ఒక five kilometres five to four kilometres square kilometre ఉంటుంది అనమాట. యాక్చువల్లీ సెంటోసా అనే పదం వచ్చేసి సంస్కృతంలో నుండి వచ్చింది అనమాట. మనకు సంతోషాన్ని ఉంటుంది కదా. సో సెంటోసా అంటే ఏంటిదంటే హ్యాపీనెస్ ఇది అనమాట. నైన్టీన్ సెవెంటీలో దీని పేరు పులావ్ బ్లాంకా my మగిత ఏదో ఉంది ఆ పేరు. సో ఆ పేరు మార్చేసి దీన్ని సెంటోసా అని పెట్టారనమాట. అక్కడ మనకు మోనో రైలు వెళ్తుంది చూసారు కదా, రెండు వస్తుంది, అట్లా ఒకటి వస్తుంది, ఇట్లా ఒకటి పోతుంది. రెండు ఒక దగ్గరికి వచ్చినాక మంచిగా వీడియో తీసి పెడతాం మీకు. అచ్చా అచ్చా అచ్చా, ఇట్లా ఒకటి అట్లా ఒకటి, అచ్చా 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 అచ్చా, మస్తు పడుతుంది కదా. గుద్దుకుని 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 గుద్దుకోలే. సో ఇక ఇట్లా పడి మన ప్రయాణం స్టార్ట్ చేద్దాం. వాక్వే అది ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈడికెళ్ళి ఇదో అర కిలోమీటర్, అదే ఇప్పుడు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు మనకు దేత్తడి పోషమ్మ గుడి. సో మీకు ఒక ఓపిక ఉంటే మీకు ఒకవేళ ఇది చదువుకోరు కదా, నాకు అంత ఓపిక లేదు, ఇంక బాగా తిరగాలి.